కాశీ క్షేత్రములో వెలసిన దేవి విశ్వేశ్వరుని మహాసాధ్వి
శ్రీ అన్నపూర్ణ మహాదేవి.
ఓం హ్రీం శ్రీం క్లీం నమో భగవతి మాహేశ్వరి అన్నపూర్ణే స్వాహా. సర్వజీవులను పోషించే మాత
శ్రీ అన్నపూర్ణ మహాదేవి.
విశ్వములోని ఏ జీవి ఆకలితో ఉండకుండా
అన్నమును ప్రసాదించే దేవదేవి. ఓం శ్రీ అన్నపూర్ణ.
గణేష్ మహారాజ్కి ఈరోజు ముత్తిరెడ్డికుంట గణేష్ సెంటర్లో గత 17 సంవత్సరాల నుంచి కూడా బ్రహ్మాండంగా ఈ గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఇది 17వ వార్షికోత్సవం. ఈ ముత్తిరెడ్డికుంటలో మొట్టమొదటి నుంచి కూడా ఎంతో అంగరంగ వైభవంగా గణేష్ మండపాలు నిర్మించి ఎంతోమంది స్వయం సేవకులుగా ఇక్కడ పనిచేసుకుంటూ అందరినీ కూడగట్టుకొని అందరినీ పిలుచుకొని బంధుమిత్రులతో సహా ఇక్కడ బ్రహ్మాండంగా ఈరోజు 17వ వార్షికోత్సవం చాలా గొప్పగా జరుపుకోవటం జరుగుతుంది. మాకు ఈ 17 సంవత్సరాల నుంచి కూడా మాకు స్థానికంగా ఉన్నటువంటి ఇంతకుముందు ఉన్న కౌన్సిలర్లు కానీ ఇప్పుడు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి పత్తిపాటి నవాబు గారు కానీ మాకు మొట్టమొదటి నుంచి కూడా ఈ స్టేజీ దాతలుగా, తర్వాత అన్నదానానికి అట్లాగే అన్ని రకాలు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఈ రోజు కూడా ముత్తిరెడ్డికుంటని చాలా ఉన్నతమైన రీతిలో నిర్మాణం చేస్తూ అందరికీ కూడా అందుబాటులో ఉండి మా పత్తిపాటి నవాబు గారు కూడా సహకరిస్తున్నారు. సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు స్థానిక 19వ వార్డు ముత్తిరెడ్డికుంటలోని మార్కండేయ గణేష్ ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో 17వ వార్షికోత్సవం గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరపడం జరుగుతున్నది. ఈ 17వ వార్షికోత్సవం 17 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ మొదలు పెట్టినప్పటి నుంచి కూడా వెన్నుదండు ఉండి ప్రతి ఒక్కదానికి వాళ్ళకు నేను నాకు వాళ్ళు అన్నిటి సహాయ సహకారాలు ఏదున్నా గణేష్ నిమగ్నం కానీ దేనికి కానీ వాళ్ళు వచ్చిన అడిగిన వెంటనే మాకు మా కౌన్సిలర్ కానీ మాకు తోచినది ఏదో ఒకటి ఆ గణేష్ మండపానికి చేసి మేము ముందుండి ప్రతి విషయంలో కూడా మమ్మల్ని ముందుండి నడిపిస్తున్నందుకు మార్కండేయ ఉత్సవ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మన ముత్తిరెడ్డికుంటలోని అన్ని గణేష్ నవరాత్రి ఉత్సవాలు కూడా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా ప్రతి ఒక్క మండపంలో అన్నదానం కార్యక్రమాలు చేసి ప్రతి ఒక్క దాంట్లో కూడా అందరూ భక్తులంతా అతి ఉత్సాహంతో పాల్గొని ముందుండి నడుస్తున్నారు. అందరినీ ఆ గణేశుడు అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో చూడాలని కోరుకుంటూ అందరూ ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా చూస్తున్నాను. మీకు ఒక విషయము, 2 టైమ్స్ మాకు అవకాశం ఇచ్చిర్రు, 2 సార్లు, ఒకసారి నాకు ఒకసారి మా మిస్సెస్కి కౌన్సిలర్గా మీరు అపూర్వమైన ప్రేమ చూపించి అపూర్వమైన మెజారిటీతో మమ్మల్ని గెలిపించారు. మేము అలాగే ఈ 10 సంవత్సరాలు కూడా ఇదే లాస్ట్ ఇయర్, ఈ 10 సంవత్సరాలు కూడా మాకు తోచిన కాడికి ఈ వార్డు ప్రజలు ఎమ్మటుండి మేమేదో అవకాశం కోసం కాకుండా ఎలక్షన్ రాకముందు కూడా 2005 నుంచి ఈ ముత్తిరెడ్డికుంటల్ని ఇప్పటికి 19 సంవత్సరాల నుంచి కూడా ఏదో ఎలక్షన్ వచ్చినాయనో ఎలక్షన్ పోయిందనో కాదు, ప్రతి ఒక్క దానికి నా చేతనైన సాయం అయితే మాకు వచ్చి ఎవరైనా ఫోన్ ద్వారా చెప్పినా ఏది చెప్పినా మాకు చేతనైన సాయం నా చేతనైన పని ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులో ఉండి చేసిన అది మీరొక్కరు గమనిస్తే చాలు. ఒక్కడి వార్డుకు ఎన్నుకునేటప్పుడు ఒక సేవకుడు ఎన్నుకుంటే మంచి పని చేస్తూ ఎన్నుకుంటే ఆ వార్డు అభివృద్ధిలోకి వస్తుంది. మీరు చూడండి, మీరు ఈ 2 టైమ్స్ చేసింది మన వార్డు రేషన్ కార్డులు కానీ తర్వాత రోడ్స్ కానీ అన్ని కూడా మంచిగా చేయించిన మీకు అంతే. నేను ఇప్పుడు ఏదో రాజకీయ స్పీచ్ చేయాలని కాదు, కానీ మీరు చూపించిన ప్రేమకి నన్ను గెలిపించినందుకు మీకు నేను చేసిన ఒకటి రెండన్నా చెప్పాలని చెప్పిన. అందరికీ గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం స్టార్ట్ అవుతుంది. అందరికీ సరిపోని 2 క్వింటాల రైస్ అంటే రండి ఇక్కడ.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం.